ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమును బట్టి మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితాలను సరిదిద్దగలిగిన సరిచేసుకొనుటకు ఆలోచనలను అందించుచున్న దేవుని వాగ్దానములను బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ విధముగా ఈ వాక్య భాగములో పంచుకొనుటలో నాకు దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి ఈ నడిపింపును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఇంకనూ ఈ వాక్య ధ్యానములు అనేకులకు అందించబడాలని ప్రార్థిస్తూ ఉంటున్నాను. వీలైతే ఈ యొక్క ఛానల్ను షేర్ చేయవలసిందిగా, అదే రీతిగా సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా, పరిచర్యను ప్రోత్సహించవలసిందిగా ప్రార్థిస్తూ ఉంటున్నాను. మీ అందరి కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉంటున్నానని చెప్పుటకు కూడా సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 20వ అధ్యాయము మొదటి వచనము. ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుని యొక్క సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది, ఏమై ఉండవలను అని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు అనే విషయాలను వ్యక్తపరచబడుట మనము గమనించాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశం ద్వారా మీతో మాట్లాడడానికి దేవుడు ప్రేరేపించి ఉన్నాడు. అంశం ఏంటంటే, త్రాగడం వలన సమస్య ఏమిటి? త్రాగుబోతుగా లేదా త్రాగడం వలన సమస్య ఏమిటి? స్నేహితులారా, మానవ సమాజము ఎదుర్కొనుచున్న అత్యంత బాధాకరమైన, అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయాలలో ఈ త్రాగుడు అనేటటువంటి అలవాటు చాలా ప్రమాదకరమైనటువంటి స్థాయిలో ఉన్నది. మానవ సమాజం అంతటిని ఎన్నో ఎన్నో విధములైనటువంటి ప్రభావితమైనటువంటి పరిస్థితులకు గురి చేయుచున్నది అనేది చెప్పుటలో ఆశ్చర్యము లేదు. నేడు మనము అంగీకరించినా అంగీకరించకపోయినా ప్రతి హింస, దాడి, నష్టము, కలహము, మానవ విలువలు కోల్పోవడము, చెడు సంఘటనలు జరగడము, వీటి వెనుక ప్రతి సందర్భము ఈ త్రాగుబోతుడు లేదా త్రాగుడు అనేటటువంటి విషయ కేంద్రంగానే జరుగుచున్నది అనేది మనము ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది సత్యము. రెండవ విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే ఆర్థికపరమైన, రాజకీయపరమైన లేదా సాంఘిక దురాచారాల సంబంధించిన మత ఛాందసవాదాన్ని పెంపొందిస్తున్న ఈ విధానాల అన్నిటికీ కేంద్రము కూడా ఈ త్రాగుడు అనేటటువంటి, అది డ్రగ్స్ కావచ్చు, మత్తు పానీయాలు కావచ్చు, లేదంటే అక్కడక్కడ జరుగుతున్నటువంటి ఆ పరిస్థితులలో మనం ప్రతిదీ దీని కేంద్రంగానే, మత్తు కేంద్రంగానే జరుగుతున్నది అనేది చాలా విచారకరమైనటువంటి విషయం. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ మనం గమనించినప్పుడు ఈ త్రాగుడు లేదా త్రాగుడుకు అలవాటు పడినటువంటి వారితో మనం ఎందుకయ్యా ఇట్లా తాగుతున్నావు, ఎందుకు ఈ విధంగా పాడైపోతున్నావు అని మనం అడిగినామనుకోండి, ఎవరైనా సరే వాళ్ళు ఇచ్చే జవాబు ఏంటంటే, నువ్వేమన్నా పైసలు ఇస్తున్నావా అనేటటువంటి మాట, నువ్వేమన్నా డబ్బులు ఇస్తున్నావా అనేటటువంటి జవాబులు మనం చూస్తున్నప్పుడు ఎంతో హానికరంగా, బాధాకరంగా మనము చూస్తున్నటువంటి సందర్భాలండి. ఈ విధమైనటువంటి పరిస్థితులను బట్టి ఏం జరుగుతుంది, దీని వలన సమస్య ఏంటి అనేది ఆలోచన చేసినప్పుడు దేవుని ప్రియ సహోదరి సహోదరులారా, ఈ త్రాగుబోతుతనము అనేది సరదాకు మొదలు పెడుతున్నారో తెలియదు, ఎక్కడైనా అవమానించబడి దానికి గురి అవుతున్నారో తెలియదు, ఎక్కడైనా ఇతరుల వలన ప్రభావితము చేయబడి దానికి అలవాటు పడుతున్నారో తెలియదు. కానీ దీని వలన, ఈ త్రాగుడు అనేటటువంటి అలవాటు వలన ఎందరో కన్న తల్లిదండ్రులు అనాథలైపోతున్నారు. నిన్ను కన్నా నీ తల్లి, నీ తండ్రి, నీ సహోదరి, నీ సహోదరులు, నిన్ను కట్టుకున్న భార్య, నీవు కన్న పిల్లలు అగమ్య గోచరమైనటువంటి బ్రతుకును అనుభవించాల్సి వస్తుంది. ఒక కొడుకుగా నీవు ఏమి సాధించలేవు వారి జీవనాన్ని చూడలేక. ఒక భర్తగా నీవు వారికి ఏమి ఉపయోగపడినటువంటి వ్యక్తిగా లేవు. ఎందుకంటే నీ త్రాగుడు అనేటటువంటి అలవాటు వలన నీ ఆర్థికంగా ఇబ్బంది పడుతుండొచ్చు, ఆరోగ్యము చెడిపోతూ ఉండవచ్చు, హాస్పిటల్లో లేని ఖర్చులకు, లేదంటే నీ శరీరము క్షీణించిపోయి మన జీవితాలను కోల్పోతున్నటువంటి వారంగా ఉంటున్నాం. ఇలాంటి సందర్భంలో దేవుని వాక్యము ఏమని సెలవిస్తూ ఉంటుంది, దేవుని యొక్క ఆలోచన ఏమని దీని గురించి ఆలోచింపజేస్తుంది అనే విషయాలను చూసినప్పుడు ఇక్కడ మన జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట ఏంటంటే, ద్రాక్షారసము వెక్కిరింతలా పాలు చేస్తూ ఉంటుంది. ఒకప్పుడు మంచివాడవే, ఒకప్పుడు జ్ఞానవంతుడవే, ఒకప్పుడు తెలివైన వాడవే, ఒకప్పుడు బాధ్యత కలిగినటువంటి వ్యక్తివే, సమాజం పట్ల కుటుంబం పట్ల ఎంతో ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తివే. కానీ నీవు నేను మనము చేస్తున్నటువంటి తప్పిదము అది వెక్కిరింతల పాలు చేస్తుంది. ఈడొక తాగుబోతాడండి, నువ్వెన్ని మంచి మంచి మాటలు చెప్పు, ఎన్ని సత్యములు చెప్పు, నీ మీద ఉన్నటువంటి ముద్ర తాగుబోతోడు అనే మా ముద్రను బట్టి మాటకు విలువ లేదండి. ఈరోజు ఈ స్థితి ఎంతమంది అనుభవించలేకపోతూ ఉంటున్నారు. రెండవది జ్ఞాపకం చేస్తూ, మద్యము అల్లరి పుట్టించును. ఎక్కడ గొడవ ఉన్నగాని ఈ తాగుబోతుడు త్రాగుడు అనేటటువంటి ఈ అలవాటు వలననే జరుగుతుంది అనేది కూడా సమాజంలో మనం చూస్తుంటున్నాం. నేను చెప్పడం కాదు, సమాజంలో చూస్తున్నటువంటి విధానాలు. ఎందుకంటే తన మానసిక పరిస్థితి ఆయన కోల్పోతాడు, తన మానసిక పరిస్థితి కంట్రోల్ తప్పిపోతాడు. అలాంటి సందర్భంలో ఏం మాట్లాడుతున్నాడో, చాలామంది తల్లిదండ్రులను పిల్లలు చంపేసిన వారు ఉన్నారు, పిల్లలను తల్లిదండ్రులు చంపేసిన వారు ఉన్నారు. ఎంతోమంది యవన స్త్రీ బిడ్డలను, ఎంతోమంది యువకులు యువతులను ఎంత దారుణంగా హింసలు చేస్తున్నారో మనందరం చూస్తాం. దానికి అంతటికీ మత్తు, ఈ డ్రగ్స్ అనేటటువంటివి ఈ జీవితాలను వినాశనానికి నడిపిస్తున్నాయి. ఇది ఒక సమస్య. త్రాగడం వలన ఏమి సమస్య అంటే, నీ కుటుంబం అనాథ అయిపోతుంది, నీ పిల్లలు అనాథలైపోతున్నారు, నిన్ను కన్న తల్లిదండ్రులు కన్నీటి శోకానికి మునిగిపోతున్నారు. ఇదొక సమస్య. రెండవది, నీ వలన అల్లరి పుట్టడం వలన, నీ త్రాగుబోతుతనం వలన నీవు తెలివి లేనిటువంటి వ్యక్తిగా ప్రవర్తించడానికి లోనవుతున్న పరిస్థితిని బట్టి సమాజము అల్లరి పాలవుతూ ఉంటున్నది. మూడవది ఆయన జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, దాని వశమైన వారందరూ జ్ఞానము లేనివారు. జ్ఞానమును కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది ఈ త్రాగుబోతుతనం వలన అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఇంకొక అడుగు ముందుకేసి పరిశుద్ధ గ్రంథం ఏమని జ్ఞాపకం చేస్తుంది అంటే, ఇదే సామెతల గ్రంథం 23వ అధ్యాయము 20వ వచనంలో ఆయన జ్ఞాపకం చేస్తూ ఏమంటున్నాడు అంటే, ద్రాక్షారసము తాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకుము. త్రాగుబోతులు తిండిబోతులు దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిరి గుడ్డలు ధరించుటకు కారణమగును. ఎంత భయంకరంగా మాట్లాడుతుంది. నీ జీవితము నా జీవితము ఎందుకు పాడైపోతుంది అంటే మనము చేయుచున్నటువంటి ఈ అజ్ఞానము పని వలన, మనం వారితో సహవాసము చేయడం వలన, అలాంటి వారితో అలవాటు కలిగి ఉండడం వలన దరిద్రతను, చింపిరి గుడ్డలను ధరించేటటువంటి క్షీణ దశకు మనము చేరుతున్నాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అంతేకాకుండా 29వ వచనంలో అంటున్న మాట ఏంటంటే, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి ఏతువు లేని గాయములు, ఎవరికి మందదృష్టి, ద్రాక్షారసముతో ప్రొద్దుపోవు వారికే గదా. కలిపిన ద్రాక్షరసము రుచి చూడ చేరు వారికే గదా. ద్రాక్షారసం మిక్కిలి ఎర్రగానున్నది, గిన్నెలో తలతలలాడుచుండగా త్రాగుటకు రుచి చూడుచుండగా దాని వైపు చూడకుము, ఎందుకంటే అది పిమ్మట సర్పం వలె కరుచును, కట్లపాము వలె కాటు వేయును. దాని యొక్క ప్రమాదకరమైనటువంటి స్థాయి ఏ స్థాయిలో ఉంటుంది అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు జ్ఞాని అయినటువంటి సొలొమోను. అదే రీతిగా ఇదే సామెతల గ్రంథము ఇదే అధ్యాయంలో జ్ఞాపకం చేస్తూ, అది 31వ అధ్యాయంలో జ్ఞాపకం చేస్తూ 4, 5 వచనాలు మీరు చూసినట్లయితే, ద్రాక్షారసము త్రాగుట రాజులకు తగదు, లెమూయేలు అది రాజులకు తగదు, మద్యపాన ఆసక్తి అధికారులకు త్రగదు, త్రాగిన వలన ఎడల వారు కట్టడలను మరుచురు, దీనులకందరికీ అన్యాయము చేదురు. అనగా క్రమశిక్షణ కోల్పోయి అన్యాయానికి, మోసానికి, దేవుని నీతి నియమాలను పాటించుటకు ఇష్టపడనటువంటి వ్యక్తులుగా మిగిలిపోతారు. అది మంచిది కాదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అంతేకాకుండా యెషయా గ్రంథంలో మాట్లాడుతూ యెషయా ప్రవక్త అంటున్నాడు, 5వ అధ్యాయము 11, 12 వచనాలను మనం చూసినట్లయితే అక్కడ కూడా యెషయా ప్రవక్త మాట్లాడుతూ ఈ 11, 22 వచనాలు అంటున్నాడు, మద్యము త్రాగుదుమని వేకువనే లేచి ద్రాక్షరసము తమకు మంట పుట్టించు వరకు చాలా రాత్రి వరకు పానము చేయు వారికి శ్రమ. 22వ వచనము, ద్రాక్షరసము త్రాగుటలో ప్రఖ్యాతి నొందిన వారికి, మద్యము కలుపుటలో తెగువగల వారికి శ్రమ. దాని వలన దుష్టులుగా, లంచగొండులుగా ఏ విధంగా నీతిని కోల్పోతున్నాము అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా చివరికి మనం ఆలోచన చేసినప్పుడు 28వ వచనంలో అంటున్నాడు, అయితే వీరు ద్రాక్షరసము వలన సొక్కి సోలిపోదురు, మద్యము వలన తత్తరపడుదురు, యాజకులేమి ప్రవక్తలేమి అందరూ మద్యపానము వలన సొక్కి సోలుదురు, ద్రాక్షరసము వారికి మృంగివేయును, మద్యం వలన తత్తరపడుచున్నారు, దర్శనము కలిగినప్పుడు సోలిపోచున్నారు. నిజమే దేవుని బిడ్డలారా, దాని వలన ఎంత నష్టపోతూ ఉంటున్నాము, ఎంత ప్రమాదానికి గురి చేయబడుతున్నాము. ఇది ఆపుతారా అనేది, ఆపరు అనేది నేను చెప్పట్లేదు, కానీ దాని వలన నష్టము జరుగుతుంది, దాని వలన ప్రమాదము జరుగుతుంది. ప్రభుత్వాలకు తెలుసు, త్రాగేవారికి తెలుసు ఆరోగ్యం చెడిపోతుందని, కానీ ఆ ఏ విధమైనటువంటి స్థితికి మనము దిగజారిపోతున్నాము అని ఆలోచన చేయాలని ఒక ఆలోచన మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుల ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయంను బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ విధమైనటువంటి అలవాట్లు ఏమైనా ఉంటే వాటిని తొలగించుకొని పవిత్రమైనటువంటి నీ కృప ద్వారా దీవించబడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కుటుంబాలను, జీవితాలను కోల్పోతున్నటువంటి వారి పట్ల నీ కనికరమును, నీ కృపను అనుగ్రహించి దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడానికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.